మట్టితో స్నానం చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. 64 రకాల చర్మ వ్యాధులకు నివారణ లభిస్తుంది. మట్టిలో ఔషధ మూలకాలను కలిపి బాడీ అంతా పెట్టుకొని mud bath చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదని నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని దుబ్బాకు చెందిన 45 సంవత్సరాల అనుభవం కలిగిన yoga గురువు ప్రభాకర్జీ గారు చెప్తున్నారు.
ప్రతి సంవత్సరంకి ఒక 4 నుంచి 5 సార్లు మట్టి bath పెడతాం. మట్టి బాతులో అనగా మట్టిలో అనేకమైన ఔషధాలు కలుస్తాయి. చెట్లై దాన్ని గ్రైండర్ చేసి ఆ మట్టిలో కలపడం జరుగుతుంది. ఆ మట్టి పెట్టుకోవడం వల్ల శరీరంలో అనేకమైన మార్పులు కలుగుతాయి. ముఖ్యమైనది ఏంటంటే చర్మ వ్యాధులు. అనేకమైన చర్మ వ్యాధులు అంటే సోరియాసిస్ వ్యాధి కానీ, మనకు చాలామందికి పొడి గోకుడు ఉంటుంది, అటువంటిది కానీ, తర్వాత మనకెవరికైతే పిల్లలు కారని చాలామంది బాధపడుతుంటారో అటువంటి వాళ్ళకు కూడా డైలీ ఒక 45 రోజు నుంచి 2 నెలల దాకా నాభి స్థానంపై అరచేతి మంది మట్టిని ఆ మట్టి బిల్లు వేసి ఒక హాఫ్ అన్ అవరు yoga నిద్రలో ఉంటే మరి కణాలు కూడా పెరగడం జరుగుతుంది. దానికి తోడుగా ఈ పీసీఓడి ఉన్న వాళ్ళు కూడా దీన్ని వాడచ్చు. ఇటువంటి మట్టిని నాభిలో వేసుకొని, నాభి పైన వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉండి తీసేసుకుంటూ చిన్నది ఒక ఆయుర్వేదం చిట్కా వాడుకుంటే మనకు పీసీఓడి కూడా ప్రాబ్లం వెళ్ళిపోతుంది. ఆ చిట్కా ఏంటిదనంటే రాగి పండ్లు. ముక్కోటి దేవత రాగి చెట్లో ఉంటారని చెప్తారు పెద్దలు. ఆ రాగి పండ్లు కింద పడ్డ అన్నీ ఏరుకొని శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ కేజీ ఎండబెట్టుకొని, మరి దాన్ని ఎండినాక గ్రైండర్ పట్టుకొని ఒక హాఫ్ కేజీ కరిచక్కెర మళ్ళీ రెండింటిని కలిపి ఒక దొర పట్టుకొని ఒక డబ్బులో పెట్టుకొని ఆవు పాలలో రోజు ఒక చెంచా పొద్దున్నే తాగినట్టయితే పీసీఓడి ప్రాబ్లం వెళ్ళిపోతాయి. ఆ యొక్క ఏవైతే ట్యూబ్లు ఉన్నాయో అవి ఓపెన్ అయిపోయి పిల్లలు అయ్యే అవకాశం 100% ఉంటుంది. అంటే చిన్నది ఇది, కానీ ఖర్చు లేని వైద్యం కదా, పేదవానికి కూడా పనికిచ్చేది. అట్లా ముఖాల నొప్పులు వస్తాయి. ముఖాల నొప్పులు వచ్చినప్పుడు రోజు మట్టి పట్టీలు మోకాళ్ళ మీద వేసుకున్నట్టయితే మనకు ముఖాల నొప్పులు నీకు ఎంత అమోఘంగా అంటే ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటే ఎట్లయితే నొప్పులు తగ్గిపోతాయో అట్లా కనీసం ఒక 45 రోజులు మనం ఈ మట్టి పట్టీలు మోకాళ్ళపై వేసుకుంటే మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి. తలలో సుండ్ర అవుతుంది. చాలా మందికి సుండ్ర అయినాకనే మనకు చర్మ వ్యాధులు మొదలవుతాయి. ఆ సుండ్రు కూడా ఈ ఔషధాలు కలిపి రోజుకు ఈ తలకు మట్టి పెట్టేసి ఒక 45 నిమిషాలు ఉంచి మనము తలస్నానం చేసినట్టయితే ఆ చుండ్రు వ్యాధి కూడా పోతుంది. దానికి తోడుగా మజ్జిగలో జీలకర్ర కలిపి తీసుకునాలి. రోజు అన్నం తిన్నాక ఒక గిలాసు మజ్జిగ తీసుకున్నట్టయితే చుండ్రు సంపూర్ణంగా తగ్గిపోతుంది. అంటే మట్టిలో ఇటువంటి గుణాలు ఉన్నాయి కాబట్టి మేము అలీసాగర్ బోటు దగ్గర ఎప్పుడు మట్టిని అక్కడనే పెడతాం. అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తాం. కనీసం ఈ సంవత్సరం ఒక 300 మంది ఇక్కడ మట్టి బాత్కు రావడం జరిగింది. మరి ప్రతి వాళ్ళు కూడా మేము ఇచ్చిన డేట్ ప్రకారం మళ్ళీ కూడా మళ్ళీ తర్వాత కూడా నెల రోజులు మళ్ళీ మట్టి bath పెడతాం. తమరు అందరూ కూడా అంటే అవకాశం ఉన్న వాళ్ళందరూ వచ్చి కూడా మట్టి bath చేసుకోవాలని ఈ మీడియా ద్వారా మీకు అందరికీ ప్రార్థన.